అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఆధ్యాత్మిక ఉన్నతికి అవరోధాలు అష్టవిధ బంధాలు. ఆధ్యాత్మిక సాధనకు దేహం మీద మోహం, బంధుప్రీతి, కీర్తి ప్రతిష్టలపై ఆరాటం, ఇంకా ఇంకా కావాలనే అంతులేని ఆశ, ఓర్వలేనితనం, ఏదో లేదనే దిగులు, ద్వేషంతో వైరం తెచ్చుకోవడం, సంసార జంజాటం అనే 8 రకాల బంధాలు అడ్డుపడతాయని ధర్మగ్రంథాలు ప్రబోధిస్తున్నాయి. వీటినే అష్టపాసాలు అంటారు. మోక్ష సాధనలోనూ అవి ప్రతిబంధకమేనని మహర్షులు స్పష్టం చేశారు. RamakrishnaParamahamsa వీటిని అష్టవిధ బంధాలు అనేవారు. దేహభ్రాంతి వల్ల ఆత్మను తెలుసుకునే దిశగా ప్రయాణించలేరు. బంధుప్రీతితో స్వార్థపూరితులై అధర్మ మార్గంలో పయనించడానికి వెనుకాడరు. కీర్తి ప్రతిష్టల వ్యామోహంతో వాటిని అర్జించి గర్విస్తారు. వివేకం మర్చిపోతారు. ఇతరులను చూసి ఓర్వలేని మాత్సర్య గుణంతో సంకుచిత స్వభావాలుగా మారుతారు. లౌకిక వ్యామోహాలతో బందీలవుతారు. లేని దానికోసం చింతతో నిరాశలో కూరుకుపోతారు. అసూయా ద్వేషానికి దారితీస్తుంది. నిరంతరం సంసార తాపత్రయంతో పేడకుప్పలో ఉండే పురుగులా పరిణమిస్తారు. సద్గురువును ఆశ్రయించి ఆధ్యాత్మిక సాధకులుగా మారదలుచుకున్నప్పుడు ఈ అష్టపాసాల నుంచి విముక్తమవ్వాలి అంటూ ప్రబోధించారు SriRamakrishna. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.